తమిళ సినిమా పాండిదురై ఆధారంగా రూపొందిన చిత్రం బావ బావమరిది. Rebel star Krishnamraju, handsome hero Suman title రోల్స్లో నటించిన ఈ సినిమాలో Jayasudha, Malasri, Silk Smitha ఇతర ముఖ్య పాత్రల్లో అలరించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ నాలుగున విడుదలై అద్భుత విజయం సాధించిన బావ బావమరిది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం పద్దెనిమిది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే Hyderabad Padmavathi, Nellore Kalyani A C theatre record, Guntur నా సూపర్ డీలక్స్, విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి, మచిలీపట్నం రాధిక, ఏలూరు శ్రీనివాస, తాడేపల్లిగూడెం పాండురంగ, తణుకు శ్రీచిత్ర, భీమవరం సత్యకృష్ణ, రాజమండ్రి రంభ, కాకినాడ లక్ష్మీ టాకీస్, అమలాపురం డీలక్స్, వైజాగ్ శ్రీ వెంకటేశ్వర, విజయనగరం శ్రీ లక్ష్మీ సరస్వతి, శ్రీకాకుళం దీపామహల్, తిరుపతి P G R movie land, Nandyal Raj picture palace, Anantapuram Ganga A C. Dear viewers, అప్పట్లో బావా బావమరిది సినిమాని ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.